హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ స్పృహలోకి రాగానే ఇక శారద ఎంతో సంతోషపడిపోతూ ఏవండి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ చేయి పట్టుకొని ఇక కృష్ణప్రసాద్ని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ గారు అయితే, అమ్మ పేషెంట్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టద్దు, కృష్ణప్రసాద్ గారు మీరు రెస్ట్ తీసుకోండి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పేసి డాక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో, ఏవండి మీకు ఏమైందో ఏంటో అని మేము ఎంత భయపడ్డామో అండి, భూమి కూడా చాలా భయపడిందండి అని చెప్పేసి ఇక శారద అయితే కృష్ణప్రసాద్ చేయి పట్టుకొని సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ రౌడీ హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. అటుగా వెళ్తూ ఇక విండోలో నుండి అక్కడున్న కృష్ణప్రసాద్ని చూసేసి చాటుగా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి వింటూ ఉంటాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్, ముగిసిపోయింది అనుకున్న నా జీవితాన్ని మీరిద్దరూ కలిసి మళ్ళీ బ్రతికించారు. అసలు నేను ఎలా బ్రతికానమ్మా, నేను అక్కడున్నట్టు మీకెలా తెలిసింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే, అడవిలో కట్టెలు ఏరుకోవడానికి వెళ్ళిన ఒక జంట మిమ్మల్ని చూశారు మామయ్య, వాళ్ళది చాలా పెద్ద మనసు, అందుకే మీరు అలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మిమ్మల్ని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు, వాళ్ళది చాలా గొప్ప మనసు మామయ్య, అసలు మీరెందుకు అడవిలోకి వెళ్ళారు మామయ్య అని చెప్పేసి భూమి అడగగానే, నేను కావాలనే అడవిలోకి వెళ్ళానమ్మా, ఎందుకంటే కన్నా ఆ అపూర్వ చేసే కుట్రల నుండి నేను విసిగిపోయాను. ఆ అపూర్వ బ్రతుకున్నంత కాలము మన కుటుంబంలో ఎవరు కూడా ప్రశాంతంగా ఉండరు అని నాకు అర్థమైపోయింది. శోభాచంద్ర చెల్లిని నేనే చంపాను అనే కేసులో నన్ను ఇరికించి నాకు శిక్ష పడేలా చేయిస్తుంది అని నాకు అర్థమైపోయిందమ్మా. ఈరోజు నన్ను, రేపు మన కుటుంబంలో ఇంకొకరిని తన స్వార్థం కోసం బలి చేస్తుంది అని నాకు చాలా భయమేసిందమ్మా. అందుకే కోర్టులో నుండి బయటికి రాగానే ఆ అపూర్వని చంపేయాలి అని చెప్పేసి నేను ఆ రోజు అపూర్వకి ఫోన్ చేశాను. ఆ రాక్షసి తెలివింది కదమ్మా, నేను ఆ అపూర్వని రమ్మని చెప్పినప్పుడు నేనేమైనా చేస్తాను అని చెప్పి భయపడి చాలా తెలివిగా శరత్చంద్ర గారిని అక్కడికి వచ్చేలా చేసింది. ఆయనే కనుక రాకపోయింటే కన్నా ఆ అపూర్వ నా చేతిలో చచ్చిపోయిండేది. సరిగ్గా ఆఖరి నిమిషంలో శరత్చంద్ర గారు వచ్చి కాపాడాడమ్మా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అక్కడ జరిగిన విషయం మొత్తం చెప్పగానే, అది సరే మామయ్య, మరి మిమ్మల్ని కాల్చింది ఎవరు అని చెప్పేసి భూమి అడుగుతుంది. దాంతో నన్ను కాల్చింది మీ నాన్నగారే అమ్మ అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి ఒక్కసారిగా షాక్ అయిపోయి బాధపడుతూ, మిమ్మల్ని షూట్ చేసింది మా నాన్నగారేనా అని చెప్పేసి అడుగుతుంది. అవునమ్మా, తను దేవతలా చూసుకునే అపూర్వని నేను ఎక్కడ చంపేస్తానో అనే భయంతో మీ నాన్నే నన్ను కాల్చి చంపేయాలి అని అనుకున్నాడు. అపూర్వ మీద ఉన్న ప్రేమతో అది దేవత కాదు దెయ్యమని మీ నాన్న ఈనాటికి అర్థం చేసుకోలేకపోతున్నాడు. అంతలా మాయ చేసిందమ్మా ఆ అపూర్వ. దాన్ని చంపడానికే నేను మళ్ళీ బ్రతకనమ్మా, తన్ని చంపే తీరతాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ ఆవేశపడుతూ ఉంటే కన్నా, ఏమండి మీరు ఆవేశపడకండి, మీరు ఇంకా కుదుట పడలేదు, మీరు చచ్చిపోయారు అని చెప్పి బయట లోకమంతా కూడా నమ్ముతుంది అని చెప్పేసి ఇక శారద అయితే కన్నా జరిగిన విషయం మొత్తాన్ని కూడా కృష్ణప్రసాద్కి చెప్తుంది. అవును మామయ్య, నీకులాగే ఆ కొండ కింద పడి ఆనవాళ్ళు లేకుండా ఉన్న శవాన్ని తీసుకొచ్చి నీదే అనుకుని అంత్యక్రియలు కూడా చేశారు.
ఇప్పుడు మీరు బ్రతుకున్నారు అని తెలిస్తే ఆ ఎస్పీ సూర్య అపూర్వ ఇద్దరి నుండి కూడా మీకు ప్రమాదం ఉంది మామయ్య, మీరు ఆవేశపడద్దు. ఆ అపూర్వని అసలు క్రిమినల్ అని తేలేంత వరకు కూడా మీకు ఈ హాస్పిటలే సురక్షితమైన ప్లేసు. అప్పటి వరకు మీరు ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పేసి ఇక భూమి కృష్ణప్రసాద్తో చెప్తూ ఉంటుంది. అయితే ఆ రౌడీ ఈ మాటలన్నింటినీ కూడా విని ఈ విషయాన్ని అర్జెంటుగా అపూర్వ మేడంకి ఫోన్ చేసి చెప్పాలి, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి ఈ విషయం చెప్తాను అని చెప్పేసి ఇక ఆ రౌడీ అయితే గన ఆ విండో పక్కనే నిలబడి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి ఆ రౌడీని చూసి శారదని షూట్ చేసింది అతనే అని చెప్పి గుర్తుపట్టేసి కృష్ణప్రసాద్ మామయ్య ఇక్కడున్నట్టు తెలిసిపోయిందా ఏంటి అని చెప్పేసి షాకింగ్గా చూస్తూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే నర్స్ వచ్చి మేడం మీరు ఈ మందులు తీసుకురండి అని చెప్పగానే అలాగేనండి అని చెప్పేసి అత్తయ్య నువ్వు మామయ్యని జాగ్రత్తగా చూసుకో, నేను వెళ్ళి ఈ మందులు తీసుకొస్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే గన అలా ఐసీయూలో నుండి బయటకు వస్తుంది. ఇక అప్పుడే ఆ రౌడీ అపూర్వకి ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే భూమి వచ్చి ఏయ్ నువ్వే కదా ఆ రోజు మా అత్తయ్యని చంపబోయింది నువ్వే కదా, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఇక భూమి ఆ రౌడీని అడగగానే ఇక ఆ రౌడీ అయితే గన భూమిని తోసేసి పారిపోతూ ఉంటాడు. ఏ ఆగరా ఆగు అని చెప్పేసి ఇక భూమి అయితే ఆ రౌడీని వెంబడిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా గగన్ కారు కూడా వస్తూ ఉంటుంది. బావా ఆగు బావా, కారు ఆపు బావా అని చెప్పేసి సైగ చేస్తూ ఉంటుంది. ఏ ఎందుకు అడ్డమైన వాళ్ళందరికీ కారు ఆపడానికి నేనేమైనా క్యాబ్ డ్రైవర్ని అనుకున్నావా అని చెప్పేసి గగన్ అంటాడు. బావా నేనేం సరదాగా అనడం లేదు బావా, అత్తయ్యని చంపబోయిన వాడిని నేను వెంబడిస్తున్నాను బావా, అదిగో పారిపోతున్నాడే వాడే బావా అత్తయ్యని షూట్ చేసింది, వాడిని పట్టుకోవాలి బావా అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే ఆ ఒక్కసారిగా ఆ మాట విని సరే ఎక్కు అని చెప్పేసి ఇక గగన్ అయితే ఫాస్ట్గా వెళ్ళి ఆ రౌడీని పట్టుకుని రే చెప్పరా మా అమ్మని ఎవరు చంపమన్నారో చెప్పరా అని చెప్పేసి గగన్ అయితే గన ఆ రౌడీని కొడుతూ అడుగుతూ ఉంటే గన ఆ చెప్పు మా అత్తయ్యని ఎందుకు చంపాలి అనుకున్నారో చెప్పు, అది మాత్రమే చెప్పు, ఎవరు చంపమన్నారో కాదు అని చెప్పేసి భూమి అంటుంది. కానీ గగను ఆ మాటలు వినిపించుకోకుండా రే చెప్పరా మా అమ్మని ఎందుకు చంపాలనుకున్నావు అని చెప్పేసి ఆ రౌడీని చితకబాత్తూ ఉంటాడు. కానీ ఆ రౌడీ కూడా గగన్ని తిరిగి కొట్టబోతూ ఉంటే గన రే నువ్వు కొడుతూ ఉంటే గన ఎవరైనా చూస్తూ ఉంటారు అని అనుకునే కదా, అసలు ఈ చేతనే కదరా నువ్వు మా అమ్మని చంపాలి అనుకున్నావు, చెప్పరా చెప్పు మా అమ్మని ఎవరు షూట్ చేయమన్నారు చెప్పు అని చెప్పేసి గగన్ అయితే గన ఆ రౌడీ చెయ్యి విరుస్తూ రే చెప్తావా చస్తావా అని చెప్పేసి గట్టిగా కోపంగా అడుగుతూ ఉంటాడు. చెప్తాను సార్ చెప్తాను అని చెప్పేసి ఇక ఆ రౌడీ అయితే గన అది అపూర్వనే చంపమని చెప్పింది అని చెప్పేసి ఇక ఆ రౌడీ అయితే గన గగన్ దెబ్బలు తట్టుకోలేక నిజం చెప్పేస్తాడు. అపూర్వ పేరు వినగానే ఇక గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోయి అసలు ఎందుకు చంపమనిందో చెప్పరా అని చెప్పేసి మళ్ళీ అడుగుతాడు. అది చెప్తాను అని చెప్పేసి ఇక ఆ రౌడీ అయితే కన్నా గగన్ని తోసేసి మళ్ళీ పారిపోతూ ఉంటాడు. కానీ గగన్ వదలకుండా ఆ రౌడీని వెంబడించి పట్టుకుని రే చెప్పరా, మా అమ్మని ఎందుకు చంపమనిందో చెప్పరా అని చెప్పేసి కోపంగా కొడుతూ అడుగుతూ ఉంటాడు. కానీ ఆ రౌడీ మళ్ళీ గగన్ని తోసేసి పారిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే అనుకోకుండా ఒక లారీ వచ్చి ఆ రౌడీని గుద్దేస్తుంది. దాంతో ఆ రౌడీ అక్కడికక్కడే చచ్చిపోతాడు. ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా అతను చచ్చిపోయాడు అని చెప్పగానే ఇక గగన్ అయితే ఆవేశంగా వెళ్తూ ఉంటే కన్నా, బావా బావా వద్దు బావా, ప్లీజ్ బావా, నా మాట విని బావా, ఆవేశపడద్దు బావా, ఆవేశంలో ఏ నిర్ణయం తీసుకోవద్దు బావా, ఒక పని చేద్దాం, మనం అర్జెంటుగా వెళ్ళి సూర్య గారిని కలుద్దాం బావా, అత్తయ్యని చంపబోయింది అపూర్వ అని మనం చెప్దాం బావా అని చెప్పేసి భూమి అంటుంది. చెప్తే ఏం చేస్తాడు ఆ ఎస్పీ సూర్య అని చెప్పి గగన్ అడుగుతాడు. కంప్లైంట్ తీసుకుని అపూర్వని అరెస్ట్ చేస్తాడు బావా అని చెప్పేసి భూమి చెప్పగానే అవునా, అప్పుడు ఆ అపూర్వ లాయర్ వచ్చి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకెళ్తాడు. ఆ అపూర్వ కోర్టుకి ఇంటికి తిరుగుతూనే ఉంటుంది. మా అమ్మని చంపాలి అని చూసిన వాడు చచ్చిపోయాడు కనుక సరైన సాక్ష్యాధారాలు లేవు అని చెప్పేసి కోర్టు ఈ కేసుని కొట్టేస్తుంది. అప్పుడు కోర్టు నుండి బయటకు వచ్చిన అపూర్వ నన్ను మా అమ్మని చూసి ఒక వ్యంగ్యంగా నవ్వుతూ ఉంటుంది చూడు, ఆ నవ్వును చూస్తూ భరించడం నా వల్ల కాదు, అందుకే చట్టాన్ని న్యాయాన్ని నా చేతిలోకి తీసుకొని ఇవాళ తీర్పు ఇవ్వాలనుకుంటున్నాను. మా అమ్మని చంపాలి అనుకున్న అపూర్వని నా చేతులతోనే చంపేస్తాను తప్పుకో అని చెప్పేసి ఇక గగన్ అయితే గన భూమిని పక్కకు నెట్టేసి కార్లో కూర్చొని తన దగ్గరున్న రివాల్వర్ తీసుకొని ఆవేశంగా చూస్తూ ఉంటాడు. అది చూసి బావా వద్దు బావా, నా మాట విను బావా, ఆవేశం వద్దు బావా, ఆవేశంలో అనవసరమైన నిర్ణయాలు తీసుకోవద్దు బావా, అప్పుడే అనర్థాలు వస్తాయి బావా, ప్లీజ్ బావా నీకు దండం పెడతాను అని చెప్పేసి భూమి అంటుంది. నాకేమైనా పర్లేదు భూమి, అది మా అమ్మని టచ్ చేసింది, మా అమ్మ ప్రాణాల జోలికి వచ్చిన దాన్ని నేను అసలు వదిలిపెట్టను, తిరిగి అది ఇంకొకసారి మా అమ్మ ప్రాణాల జోలికి రాకుండా దాన్ని ఈరోజు చంపేసి తీరుతాను, అప్పుడే మా అమ్మ ప్రాణాలకి భరోసా వస్తుంది అని చెప్పేసి గగన్ అంటాడు. భరోసా లేని ప్రాణం కోసం నువ్వు జైలుకెళ్ళి కూర్చుంటే అది చూసి అత్తయ్య తట్టుకోలేదు బావా, ప్లీజ్ బావా, ప్రాణానికి ప్రాణం అంటూ నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, అపూర్వ మీద కక్ష తీర్చుకోవడానికి మనం మరొక దారి వెతుకుదాం బావా, ప్లీజ్ బావా అని చెప్పేసి భూమి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏయ్ మాటలు మనశ్శాంతినివ్వవు, చేతలు మాత్రమే చరిత్రని సృష్టిస్తాయి అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని పక్కకు నెట్టేసి ఆవేశంగా వెళ్తాడు. అయ్యో బావ ఆవేశంలో వెళ్ళి అపూర్వని చంపేస్తాడేమో, ఇప్పుడు బావ కోపాన్ని ఎలా అదుపు చేయాలి, ఎలా ఆపాలి అని చెప్పేసి భూమి కంగారు పడుతూ ఉంటుంది. తర్వాతేమో గోరింటాకు పిన్ని అపూర్వ ఇద్దరూ కలిసి ఫ్రూట్స్ తింటూ జోకులు వేసుకుంటూ అలా నవ్వుతూ ఉంటారు. పిన్ని ఇంతలా నవ్వి చాలా రోజులైంది పిన్ని, నేను నవ్వలేకపోతున్నాను అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అమ్మాయి నువ్వేమనుకోనంటే నేను ఒక మాట చెప్పనా, నీ నవ్వులో ప్రేతాత్మ కళ కనబడుతుంది అమ్మాయి, ఇదే నీ చివరి నవ్వేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. పిన్ని అని చెప్పేసి అపూర్వ ఆవేశంగా అరుస్తుంది. అప్పుడే ఇక ఫోన్ రింగ్ అవుతుంది. అదిగో చూసావా అమ్మాయి, గుడిలో గంటలాగా నా మాటకి ఫోన్ ఎలా మోగుతుందో అంటే నేను చెప్పింది సత్యం అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేసి ఆ ఏంటి అని చెప్పేసి అంటుంది. అపూర్వ ముందు నువ్వు బ్రతుకుండాలి అంటే కన్నా నేను చెప్పేది జాగ్రత్తగా విను, నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు అని చెప్పేసి భూమి కంగారుగా అడుగుతూ ఉంటుంది. అసలు నేను ఎక్కడుంటే నీకేంటే, నేను ఎక్కడుండాలో అని నువ్వేంటే నాకు బోడి సలహాలు ఇచ్చేది, నేను నాకు నచ్చినంత కాలం బ్రతికి ఆ తర్వాత నాకు బోరు కొడితే కన్నా ఆ తర్వాత నేనే నా చావుని ఆహ్వానిస్తాను, అది నా రేంజ్ అని చెప్పేసి ఇక అపూర్వ అయితే కన్నా నా దగ్గరికి రావడానికి చావు కూడా భయపడుతుంది అని చెప్పేసి అంటుంది. చూడు, నీ దగ్గరికి రావడానికి చావు భయపడుతుందేమో కానీ నా మొగుడు గగన్ మాత్రం భయపడ్డు. మా అత్తయ్యని చంపబోయిన వాడు నా మొగుడికి దొరికాడు అపూర్వ. అతను నువ్వే చంపమన్నావు అని చెప్పి గగన్కి చెప్పేశాడు. నా భర్త ఇప్పుడు నిన్ను చంపడానికే నీ దగ్గరికే బయలుదేరి వస్తున్నాడు. చూడు, అర్జెంటుగా నువ్వు పారిపోలేదు అంటే గన చచ్చిపోతావు
అని చెప్పి భూమి ఫోన్ పెట్టేస్తుంది. హలో హలో అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మాయి ఏమైంది, అంతలా టెన్షన్ పడుతున్నావు, ఏం చెప్తుంది అది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, ఇందాక నువ్వు ఏమన్నావు పిన్ని, ఏమన్నావు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది.
ఇదే నీకు ఆఖరి నవ్వు అనిపిస్తుంది అమ్మాయి అన్నాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే గోరింటాకు పిన్ని చెంప పగల కొట్టేస్తుంది అపూర్వ. ఎందుకమ్మాయి అలా కొడుతున్నావు, కొడితే కొట్టావులే కానీ ఇంతకీ ఆ భూమి ఫోన్ చేసి నీకేం చెప్పిందో చెప్పమ్మాయి, ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే నేనే ఆ శారదని చంపించాను అనే విషయం ఆ గగన్ గడికి తెలిసిపోయిందంట. వాడు నన్ను చంపడానికి ఇంటి మీదకి వస్తున్నాడంట అని చెప్పేసి అపూర్వ అంటుంది.
నువ్వు చేస్తే చిన్న పండగ పెద్ద పండగ కలిసి చేసుకుంటుంది ఆ భూమి, వాడు నిన్ను చంపడానికి వస్తున్నాడు అని చెప్పి నీకెందుకు ఫోన్ చేసి చెప్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఎందుకు అంటే కన్నా అదే నా మీద ప్రేమతో చెప్పలేదు, నన్ను చంపేసి దాని మొగుడు ఎక్కడ జైలుకు వెళ్తాడో అని అది ఫోన్ చేసి చెప్పింది అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇంకా వెర్రి వెంగళమ్మలాగా ఇలా మాట్లాడుతూ కూర్చున్నావేంటి అమ్మాయి, ఇంకా నువ్వు ఇలా కాలక్షేపం చేయకుండా నీ ప్రాణాల్ని జాంపండు తెంపుకుపోయినట్టు తెంపుకుపోతాడు.
ఇంకా ఇలా చూస్తూ ఉన్నావేంటమ్మాయి, పరిగెత్తు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఆ మాటతో అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి గగను అపూర్వని చంపేస్తాడా, లేదు అంటే గన ఎవరైనా అడ్డుపడి కాపాడతారా, కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడు అనే నిజం బయటపడుతుందా, అసలు రేపు ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.